ఈరోజు మహారాజుల ఆభరణాలను ఎవరు ధరిస్తారు? 1. రూబీ వజ్రాల హారము. ఆ హారములో 116 బర్మీస్ కెంపులున్నాయి. ఇందులో మందపాటి తెల్లని వజ్రాలు కూడా ఉన్నాయి. దీనిని మహారాజా దిగ్విజయ్ సింగ్ నియమించారు. 1950ల నాటికి దీనిని తిరిగి అమ్మడానికి కార్టియర్కు తిరిగి ఇచ్చారు. 1966లో దీనిని లోయల్ గిన్నీస్ భార్య కూడా ధరించింది. ఈ హారము ఇప్పుడు అల్థానీ సేకరణలో భాగం. 2. తాజ్మహల్ హారము. ఇది బంగారం మరియు రూబీ మిశ్రమంతో తుషార వజ్రాలు. మహారాజా జహంగీర్ దీనిని తన భార్య కోసం అప్పగించారు. తరువాత రిచర్డ్ బర్టన్ తన భార్యకు వజ్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. 1972లో Elizabet టేలర్ దీనిని అందుకున్నాడు. 3. ఇండోర్ మహారాజు హారము. ఈ ముక్కను స్పానిష్ ఇంక్విజిషన్ హారము అని కూడా పిలుస్తారు. దానిలోని భాగాలు 3 శతాబ్దాల క్రితం తయారు చేయబడ్డాయి. ఇది ఒకప్పుడు స్పానిష్ రాజకుటుంబానికి చెందినది. తర్వాత ఇది ఫ్రెంచ్ ఆస్థానానికి చెందినది. ఈ హారమును తుకోజీ రావు 3 కోసం పునర్నిర్మించారు. ఇందులో 374 వజ్రాలు మరియు 15 కొలంబియన్ పచ్చలు ఉన్నాయి. 1948లో దీనిని హ్యారీ విన్స్టన్ కొనుగోలు చేశాడు. దీనిని వాషింగ్టన్ డీసీలోని స్మిత్సోనియన్ మ్యూజియంలో ప్రదర్శించారు. 4. Patiala ruby choker. Patiala ruby choker 200 క్యారెట్లకు పైగా బరువుంటుంది. దీనిని మహారాజా భూపిందర్ సింగ్ నియమించారు. ఆయన దానిని తన భార్య మహారాణి యగోదాదేవికి బహుమతిగా ఇచ్చారు. ఇందులో 199 క్యాబోకాన్ కెంపులు ఉన్నాయి. ఇందులో సహజ ముత్యాలు మరియు అద్భుతమైన కట్ వజ్రాలు ఉన్నాయి. భారతదేశం స్వతంత్రమైన తర్వాత చోకర్ పోయింది. దీని టాప్ టైర్ యూరోపియన్ వేలం గృహంలో కనుగొనబడింది. దీనిని బ్రేస్లెట్గా మార్చారు. దీనిని ఇప్పుడు Cartier కళాకారులు తిరిగి సృష్టించారు. 5. నవానగర్ Cartier diamond necklace. దీనిని నవానగర్ మహారాజు కోసం సృష్టించారు. నెక్లెస్లో 2 తంటువుల తెల్ల వజ్రాలు ఉన్నాయి. ఇందులో 136 క్యారెట్ల క్వీన్ ఆఫ్ హాలండ్ వజ్రం ఉంది. నెక్లెస్ మొత్తం 500 క్యారెట్ల బరువు ఉంటుంది. ఈ ముక్కను Cartier ఓషన్స్ 8 కోసం తిరిగి సృష్టించాడు. దీనికి టౌసైంట్ Cartier నెక్లెస్ అని పేరు పెట్టారు. ఆరవది టైగర్స్ I తలపాగా ఆభరణం. Cartier దీనిని 1937లో మహారాజా దిగ్విజయ్ సింహాజీ జడేజా కోసం తయారు చేశాడు. టైగర్స్ I ఒక అద్భుతమైన కాగ్నాక్ రంగు వజ్రం. ఇది 1913లో దక్షిణాఫ్రికాలో కనుగొనబడింది. ఈ ఆభరణం ఇప్పుడు అల్ థానీ సేకరణలో భాగం. 7. పాటియాలా నెక్లెస్. ఈ నెక్లెస్ను మహారాజా భూపిందర్ సింగ్ కోసం తయారు చేశారు. దీనిని తయారు చేయడానికి ఆయన కార్టియర్కు 4000 విలువైన రాళ్లను ఇచ్చారు. ఈ ముక్కను సృష్టించడానికి ఇంటికి 3 సంవత్సరాలు పట్టింది. ఇందులో దాదాపు 1000 క్యారెట్ల బరువున్న 2930 వజ్రాలున్నాయి. నెక్లెస్లో 234.65 క్యారెట్ల డీబీర్స్ వజ్రం ఉంది. ఇది ప్రపంచంలోనే 7వ అతిపెద్ద పాలిష్ చేసిన వజ్రం. పాటియాలా నెక్లెస్ 1998 వరకు పోయింది. ఇది లండన్లో దెబ్బతిన్న స్థితిలో కనుగొనబడింది. డీబీర్స్ వజ్రంతో సహా పెద్ద రాళ్లు మిస్సయ్యాయి. Cartier వాటి స్థానంలో తక్కువ ఖరీదైన ప్రత్యామ్నాయాలను ఉంచారు. 8. మహారాజా భూపిందర్ సింగ్ ఆభరణాలు. 1928లో మహారాజా భూపిందర్ సింగ్ బౌచరన్కు వచ్చారు. ఆయనతో పాటు 40 మంది సేవకుల బృందం ఉంది. వారు రత్నాలతో నిండిన 6 పెట్టెలను తీసుకువచ్చారు. 7571 వజ్రాలు మరియు 1432 పచ్చలు ఉన్నాయి. అందులో నీలాలు, మాణిక్యాలు మరియు ముత్యాలు.